అందరికీ నమస్కారం గుడ్ ఈవినింగ్ స్టేజ్ అవీకరించిన పెద్దలందరికీ మా కో యాక్టర్స్ అందరికీ మా ప్రొడ్యూసర్ గారికి మా డైరెక్టర్ గారికి మీడియా మిత్రులకి అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అయిపోయా నేను ఇంకేం ప్రైజ్ లేవని అంతే నాకు ఫస్ట్ సంజీవ్ గారు వచ్చి కథ చెప్పినప్పుడు హా అనుకున్నా ఇంత పెద్ద సినిమా నేను ఇంత త్వరగా ఎలా తీస్తారు ఐ వాజ్ ఫ్లోర్డ్ ఇమీడియట్లీ బికాస్ ఒక ఆర్టిస్ట్ కి ఇన్ని క్యారెక్టర్స్ బాబు నాకు ఇప్పుడు పోస్టర్ చూస్తుంటే నేను నేను ఇన్ని ఇన్ని క్యారెక్టర్స్ ఇన్ని ఇన్ని ఇవి చేశాను ఒకే సినిమాలో అని ఐ రియలీ ఎక్స్పెక్ట్ మూవీ టు బి దాన్ని ఇంత త్వరగా ఇంత ఫాస్ట్ గా ఇంత ఎఫిషియంట్ గా సో ద ఎంటర్ క్రెడిట్ గోస్ట్ యువండి సంజీవ్ గారు మీ దిస్ మూవీ బి మీరు అనుకున్న దానికంటే మీరు అనుకున్న దానికంటే విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు పెద్ద కష్టం మీరు ఎంత లేట్ అయినా ఎంత ఏమీ అయినా మీరు ఎప్పుడూ ఆ స్మైల్ తోటి ఆ వాయిస్ కూడా ఒకే మాడ్యులేషన్ తోటి అండ్ వాయిస్ నోట్స్ పంపిస్తే కూడా ఎంత స్వీట్గా మాట్లాడతారంటే అండి మీ కాంటెన్స్ సేమ్ నో ఎనీథింగ్ ఆస్క్స్ ఇట్స్ ఎస్ సో మీ దూనోహో సోల్సేసే ఎస్ట్ యూ ఇన్ ఎవ్రీథింగ్ యూర్ డూయింగ్ మీ యూర్ ఎఫర్ట్స్ బి ఫ్రూట్ఫుల్ అండ్ ఈ సినిమా ఈ సోషో ఫ్యాంటసీ తోటి ఫైట్స్ అని సాంగ్స్ అని లవ్ స్టోరీ అని భక్తి అని ఇట్స్ నవరసల్ కాదు కదా అన్ని రకాలు ఎమోషన్స్ ఈ సినిమాలో ఉన్నాయి సో మీరు తప్పకుండా ఈ సినిమాకి మీ ప్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటూ

హాయ్ అండి నేను మీ శివాని రాజశేఖర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా తెలుగు హాయ్ అండి నేను మీ ప్రభాస్ శ్రీను ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లీజ్ తెలుగు థ్యాంక్ యూ ఎలరా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు